చెప్పు తెగుద్ది. ఇది నేనేం అంటలేదు డైరెక్ట్‌గా. యాంకర్ అనసూయ ఆవిడ ఒక అభిమాని ఇలానే అన్నారనమాట. అసలు ఇంతకీ ఏం జరిగింది? ఏదో నేను సగం చెప్పానని మీకు అనిపించొచ్చు. సో, పూర్తిగా ఏం జరిగిందో తెలియాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మన ఛానల్‌లో వచ్చే అప్డేట్స్ మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో, రీసెంట్‌గా చూసుకున్నట్టయితే ఈ ప్రకాశం జిల్లాలో మార్కాపురం ప్రాంతంలో అక్కడ ఒక షాపింగ్ మాల్ ఓపెనింగ్‌కి అనసూయ చీఫ్ గెస్ట్‌గా వచ్చారనమాట. సో, వచ్చినప్పుడు అంతా చాలా హడావిడిగా ఉంది. అనసూయ లాంటి గెస్ట్ అక్కడికి వస్తున్నారంటే ఎంతో మంది జనాలు గుమిగూడతారు. ఓకే. అక్కడతో బానే ఉందంతా. సో, ఆవిడ స్టేజ్ మీద మాట్లాడుతున్నప్పుడు ఆ స్టేజ్ కింద ఉన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి ఆవిడని ఏదో అన్నారు. బట్ ఏంటంటే అది ఎవరికీ తెలీదు. ఇంతకీ ఏమన్నారనేది మాత్రం ఇంకా బయటికి రాలేదు గానీ, అతను అన్నదానికి ఆవిడ చాలా ఘాటుగానే స్పందించారు. స్టార్టింగ్ స్టార్టింగ్ ఇంకా చెప్పు తెగుద్ది అని డైరెక్ట్‌గా అనేసారు. మీ ఇంట్లో మీ అమ్మ గాని, మీ చెల్లి గాని, మీ కాబోయే పెళ్ళాన్ని గాని ఇలా ఎవరన్నా ఏడిపిస్తే మీరు ఊరుకుంటారా? అని చాలా ఘాటుగా స్పందించారు. సో, జనరల్‌గా సెలబ్రిటీస్ ఏంటంటే చుట్టుపక్కల ఉన్నవాళ్ళు ఎంత ఇబ్బంది పెట్టినా సరే వాళ్ళు చాలా కంట్రోల్డ్‌గా ఉంటారు. చాలా ఆర్గనైజ్డ్‌గా కొంచెం రిజర్వ్డ్‌గా ఉంటారు. ఎందుకులే మళ్ళీ ఒకవేళ పొరపాటున టంగ్ స్లిప్ అయ్యి ఏమన్నా అన్నా సరే ఒకేసారి మీడియా అంతా, సోషల్ మీడియా అంతా మన మీద పడిపోయిద్దని చాలా జాగ్రత్తగా ఉంటారు. అయితే ఆవిడ ఎందుకు అనాల్సొచ్చిందో అని అంటే అంత పెద్ద మాట ఆ వ్యక్తి ఏమనుంటాడు? ఆవిడ ఎందుకు అలా స్పందించిందనేది మాత్రం ఇప్పటికీ చాలా మందికి అది అర్థం కావట్ల. అంటే జనరల్‌గా ఆవిడ కొంచెం బోల్డ్ స్టేట్మెంట్స్ ఇస్తుంటారు. బయటికి ఎక్కడికైనా ఎళ్ళినా సరే, ఏమైనా ఇంటర్వ్యూస్‌లో అయినా సరే చాలా బోల్డ్ స్టేట్మెంట్స్ ఇస్తుంటారు. దేని మీదైనా సరే మెయిన్‌లీ ఆవిడ మీద వస్తున్న నెగటివిటీ మీదైనా సరే, ఏదన్నా సోషల్ ఇష్యూ మీదైనా సరే బోల్డ్ స్టేట్మెంట్ ఇస్తారావిడ. అలాంటిది సడెన్‌గా ఎందుకు ఇలా అన్నారనేది సో, చాలా మందిని ఆలోచింపచేసింది. సో, ఒక విధంగా చూసుకుంటే వీళ్ళెవరైతే ఉన్నారో వాళ్ళు నిజంగానే అంటే ఇలా ఎవరన్నా వచ్చినప్పుడు ఇలా కామెంట్స్ చేస్తుంటారు. అంటే వాళ్ళు ఒక అనసూయ అనే కాదు, ఏ ఏ హీరోయిన్ వచ్చినా సరే వాళ్ళు ఇలానే కామెంట్స్ చేస్తూ ఉంటారు. వాళ్ళకి ఇంకా అదొక సరదా. కాకపోతే ఏంటంటే ఏదైనా సరే బౌండరీస్ దాటి, నేను గత వీడియోస్‌లో కూడా చెప్పా. బౌండరీస్ దాటి ఏదైనా మితి మీరిందంటే మాత్రం అది ఖచ్చితంగా దానికి మనమే బాధ్యత వహించాలి. ఏదన్నా సరే బౌండరీస్ దాటితే మళ్ళీ మనం అది వెనక్కి తీసుకోలేం. ఖచ్చితంగా ఆవిడ ఎప్పుడో బర్స్ట్ అయిపోయారు. అంటే ఏదైనా సరే ఇప్పుడు మన మీదకి ఏమైనా నెగటివిటీ వచ్చినా సరే, మన మీదకి ఏమైనా కామెంట్స్, విమర్శలు ఏం వచ్చినా సరే మనం ఒక పాయింట్ వరకు తీసుకోగలం. కానీ అది ఎప్పుడైతే పెరిగి పెరిగి బాగా ఎక్స్‌పాండ్ అయిపోయిందో, ఎగ్జాగరేట్ అయిపోయిందో, ఎప్పుడైతే పెరిగి పెరిగి ఒకేసారి బర్స్ట్ అయిపోద్ది. ఆ బర్స్ట్ అయితే ఆ కాన్సిక్వెన్సెస్ చాలా దారుణంగా ఉంటాయి. ఇప్పుడు ఆవిడ పరిస్థితి కూడా, అప్పుడు ఆవిడ చేస్తుంది కూడా అదే. ఆవిడ చాలా విసుగెత్తిపోయారు. సో, ఈ ఆవిడ మీద వస్తున్న నెగటివిటీ గానీ, సోషల్ మీడియాలో ఆవిడ ప్రెజెన్స్‌కొస్తున్న నెగటివిటీ గానీ, సో, వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఆవిడ చాలా వరకు బర్స్ట్ అయిపోయారు. అంటే ఇప్పుడు ఆవిడ కావాలని ఏ సెలబ్రిటీ కూడా అభిమానులు తిట్టుకోరు. ఎందుకంటే ఆవిడొచ్చారంటే, వీళ్ళందరూ వచ్చారంటే ఆవిడొచ్చినందుకు ఆవిడకి చాలా హ్యాపీగా ఉంటది. సో ఎవరు ఇలా అనుకోరనమాట. ఒక తిట్టాలి, వాళ్ళని ఏదో ఒకటి అనాలి అని ఎవరు అనుకోరు. ఎందుకంటే వాళ్ళు ఇవాళ ఈ పొజిషన్‌లో ఉన్నది ఆ అభిమానుల వల్లే, చూస్తున్న టీవీలు చూస్తున్న ప్రజల వల్లే అని వాళ్ళకి కూడా తెలుసు. సో అంత డైరెక్ట్‌గా వాళ్ళు అనరు. కాకపోతే ఆవిడ ఎందుకు అనాల్సొచ్చిందనేది మాత్రం ఖచ్చితంగా అది ఆ వ్యక్తి చాలా పెద్ద కమెంట్సే చేసుండొచ్చు. సో కాబట్టి ఆవిడ చెప్పడం జరిగింది. సో ఎవరిని మనం అంత వాళ్ళు ఫీల్ అయ్యేంత కమెంట్స్ చేయకూడదు. అంటే అంత గుంపులో కూడా హెవీ ట్రాఫిక్ ఉంటది. అంత గుంపులో కూడా ఆ వ్యక్తి మాట ఎందుకు ఎలా వినిపించిందంటే, ఎందుకు వినిపించిందంటే ఏదో పెద్ద అసలు ఎందుకు పట్టించుకున్నారంటే ఏదో పెద్ద కమెంట్స్ చేయబట్టే కదా పట్టించుకుంది. లేకపోతే ఎందుకు పట్టించుకుంటారు? సో ఇప్పుడు ఒక రబ్బర్ బ్యాండ్ ఉందండి. సో దాన్ని స్వీట్ బాక్స్ ప్యాక్ చేయడానికి వాడుతుంటారు. సో దాన్ని ఆ రబ్బర్ బ్యాండ్ సాగుతుంది కదా అని ఇంకా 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 లాగుతా ఉంటే అది సడన్‌గా తెగిపోయిద్ది. సో ఇది కూడా అంతే. ఏదైనా సరే ఇప్పుడు సెలబ్రిటీస్ అనేవాళ్ళు వాళ్ళకి ఫీలింగ్స్ ఉంటాయి. వాళ్ళు కూడా ఏంటంటే సర్లే ఎందుకులే ఇదంతా, ఎవరి ఒపీనియన్ వాళ్ళది. మనం మెయిన్ స్ట్రీమ్‌కి వస్తున్నామంటే ప్రతి కమెంట్‌ని తీసుకోగలగాలి, ప్రతి ఒపీనియన్‌ని తీసుకోగలగాలి అని వాళ్ళకుంటది. Same at the same time మనకు కూడా ఒక బాధ్యత ఉంటది. దేని మీదైనా సరే కరెక్ట్‌గా స్పందించాలి. అనవసరమైన కామెంట్స్ చేయకూడదని మనకు కూడా ఒక బాధ్యత ఉంటది. కానీ అది మనం మర్చిపోతున్నాం. సో ఒక బాధ్యతగా మనం సోషల్ మీడియాలో ఏమైనా కమెంట్స్ చేయాలన్నా సరే, ఎవరి మీదన్నా ఏమన్నా కమెంట్స్ పాస్ చేయాలన్నా సరే మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏదైనా కరెక్ట్‌గా మనం స్పందించాలి అనుకుంటే మాత్రమే ఖచ్చితంగా దాని గురించి స్పందించాలి. సో ఇప్పుడు అంటే బయటకొచ్చి ఇలా ధైర్యంగా అనేవాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. ఏదైనా కామెంట్స్ చేసేవాళ్ళు. ఈవెన్ సోషల్ మీడియాలో విపరీతమైన నెగటివిటీ, విపరీతమైన స్టాకింగ్ ఉంటది. సో ఎవరైనా హీరోయిన్ పద్ధతిగా ఫోటో పెట్టినా సరే ఇవాళ బ్యాడ్ కామెంట్స్ చాలా ఎక్కువగా ఉంటున్న రోజులివి. సో అలాంటి రోజుల్లో ఆవిడ స్పందించడంలో కూడా కొంతవరకు చెప్పాలంటే ఆవిడ పరంగా చూసుకుంటే ఆవిడ స్పందించడంలో కూడా పెద్ద తప్పు లేదనిపిస్తుంది. ఎందుకంటే ఇదే కనుక కంటిన్యూ అయితే అంటే చాలా మంది అంత పట్టించుకోరు. ఎందుకులే వాళ్ళతో మనకెందుకులే, జస్ట్ మనకి ఇక్కడ గెస్ట్‌గా వచ్చిన తర్వాత ఎలాగో వెళ్ళిపోతాం కదా ఎందుకులే అనుకుంటారు. బట్ ఆవిడ ఇది స్పందించడం అనేది చాలా మంచి విషయం అనే చెప్పొచ్చు. ఎందుకంటే ఒకసారి కనుక ఇది ఇలా వదిలేస్తే, టాలరేట్ చేయకుండా వదిలేస్తే ఖచ్చితంగా వాళ్ళు ఇంకొక హీరోయిన్ని ఇంకొకలా ఇంకా ఏదో అంటారు. సో ఇప్పుడేంటంటే కొంచెం ఇలా ఆవిడ స్పందించడం వల్ల ఏంటంటే కొంతమంది భయపడతారు. ఓకే ఇలా అంటున్నారు, సో మనం ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాలి. ఇలా వెళ్ళినప్పుడు వాళ్ళు ఎవరైనా వచ్చినప్పుడు కమెంట్స్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి అని వాళ్ళకి ఒక అంటే సోషల్‌గా సోషల్ రెస్పాన్సిబిలిటీ అనేది కొంత ఏర్పడుతుంది. సో కాబట్టి ఏంటంటే ఆవిడ స్పందించడంలో తప్పులేదు. సో ఎవరైనా సరే ఆ అభిమానం అనేది ఎప్పుడైనా సరే వాళ్ళు ఇబ్బంది పెట్టేటట్టు ఉండకూడదు. అభిమానం అనేది వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేటట్టు ఉండాలి. ఆ ఇబ్బంది పెట్టే అభిమానం అనేది అసలు అభిమానమే కాదు. సో అదొక రకమైన శాడిజం, ఒక మెంటల్ డిజార్డర్ అంతేగాని సో అభిమానం అనేది ఉన్న బౌండరీస్‌లో ఉంటే అది వాళ్ళకి సంతోషం. వాళ్ళు తిరిగి మనల్ని కూడా బాగా చూసుకుంటారు. మనల్ని కూడా గుర్తిస్తారు. సో ఈ ఇష్యూపై మీ ఒపీనియన్ని కింద కామెంట్స్‌లో చెప్పండి. అలానే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.